రుణమాఫీపై ప్రభుత్వం మాటలకు చేతులకు పొంతన లేదన్నారు మాజీ మంత్రి harishrao. congress సర్కారు పనులు రైతులకు ఉరితాడులాగా మారాయన్నారు. రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్యను ప్రస్తావించిన harishrao సురేందర్ రెడ్డిది ప్రభుత్వం చేసిన హత్య అన్నారు. congress పాలనలోని నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని విమర్శించారు. congress పాలన రైతులకు శాపంగా మారిందని మండిపడ్డారు. అలాగే రుణమాఫీ నిబంధనలతోటే కుటుంబాల బంధాలు తెగిపోతున్నాయన్న మాజీ మంత్రి తల్లికి బిడ్డకు మధ్య కొట్లాట్లు పెడుతున్నారని విమర్శించారు.
ఇది కోతల ప్రభుత్వం. congress పార్టీ ఎట్ట తయారైపోయిందంటే నిజంగా చెప్పాలంటే ఈ congress సర్కార్ కంజూస్ సర్కార్ అయిపోయింది నా దృష్టిలో. ఈ congress ప్రభుత్వం కాదు ఇది, ఇది కటింగ్ ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వం తీరు అన్నిట్లా కోతలే. కోతలు ఎట్లా పెట్టాలనే దాని మీదనే ఎక్కువ దృష్టి ఉన్నది. ఎన్నికలప్పుడేమో కట్టుకథలు, ఇప్పుడేమో పాలనకు వచ్చేసరికి అన్నీ కోతలే. కోతలే వారి చేతులుగా మారిపోయినాయి. చేతు గుర్తుకు ఓటేసిన పాపానికి ఇలా రైతులకు కోతలు పెడుతుంది ప్రభుత్వం. ఆ రోజు నమ్మి ఓట్లేసిండ్రు, కానీ ఇలా అన్నీ కోతలు పెడతా ఉన్నది ఇవాళ congress ప్రభుత్వం. సురేందర్ రెడ్డి గారి ఆత్మహత్య ఇప్పుడు చూసాం మనం. అది దుబ్బాక నియోజకవర్గం, సిద్దిపేట జిల్లా, చిట్టాపూర్ గ్రామం. తల్లిది అతని రేషన్ కార్డు ఒక దగ్గర ఉండడం వల్ల ఇవాళ సురేందర్ రెడ్డి గారి చావుకు ఈ ప్రభుత్వం కారణమైంది. నిజంగా ఇది సురేందర్ రెడ్డి గారి ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వ హత్య. ఈ ప్రభుత్వం చేసిన దగ. ఇవాళ బాలరెడ్డి గారి కుటుంబంలో ఆరు లక్షల రుణమాఫీ కావాల్సిన చోట కేవలం రెండు లక్షలే అవుతుంది. నాలుగు లక్షల రూపాయలు ఇలా కుటుంబం మీద భారం పడుతుందంటే ఇది ప్రభుత్వం రైతుల్ని దగా చేయడం కాదా? ఇది ప్రభుత్వం రైతుల్ని మోసం చేయడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నీ నీ పాలనలో ఈ రోజు వరకు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు గతంలోనే అడిగిన లిస్టు ఉంటే పంపండి అన్నావు, గంట సేపట్టే నీకు లిస్టు పంపిన, కానీ ఏ ఒక్క రైతును కూడా మీరు ఆదుకోలేదు. ఎందుకు జరిగిందో కూడా మీరు ఈ రోజు వరకు ఈరోజు చెప్పినటువంటి పరిస్థితి లేదు. అంటే నీ పాలన ఎట్లుందంటే ఎన్నికల ముందు ఒక మాట, కుర్చీ ఎక్కినాక ఇంకో మాట, బడ్జెట్లో ఒక మాట, పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక మాట, పార్లమెంట్ ఎన్నికలు అయ్యాక ఇంకొక మాట, పూటకో మాట. నీది పొద్దుతిరుగుడు పువ్వు కంటే వేగంగా మారుతా ఉన్నావు. ఊసర వెల్లులు కూడా నిన్ను చూసి సిగ్గుపడతా ఉన్నాయి. ఇవాళ నీ నీ పాలనలో ఈ రోజు వరకు రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులు